So good afternoon friends, welcome to my channel. ఈ రోజు మనము రాష్ట్రపతుల్లో కంటిన్యూషన్ పార్ట్ చూద్దాము. నిన్న ఐదుగురు గురించి చూసాం కదా, ఇప్పుడు 6th president రాష్ట్రపతి వచ్చేసి నీలం సంజీవరెడ్డి అనమాట. సో నీలం సంజీవరెడ్డి టైం పీరియడ్ వచ్చేసి 1977 నుంచి 82 వరకు. ఇతను ఏపీ రాష్ట్రానికి చెందినవాడు. సో దక్షిణ భారతదేశం నుంచి రాష్ట్రపతి పదవి చేపట్టినటువంటి రెండవ వ్యక్తి ఎవరు అంటే మనకి నీలం సంజీవరెడ్డి. లోక్సభ స్పీకర్, ముఖ్యమంత్రి, రాష్ట్రపతిగా మూడు పదవులు నిర్వహించినటువంటి ఏకైక వ్యక్తి ఎవరు అని అంటే మనకి నీలం సంజీవరెడ్డి అనమాట. అంటే స్పీకర్గా పనిచేశారు, సీఎంగా పనిచేశారు, రాష్ట్రపతిగా కూడా పనిచేశారు. తొలి తెలుగు రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి. 1980లో కేంద్ర మంత్రిమండలి సూచనను అనుసరించి 9 రాష్ట్రాల్లో ప్రభుత్వాలను రద్దు చేసి రాష్ట్రపతి పాలనను విధించడం వలన వివాదాస్పదుడు అయ్యాడనమాట. అంటే ఇతడి పరిపాలనా కాలంలో, అంటే ఎప్పుడైతే నీలం సంజీవరెడ్డి రాష్ట్రపతిగా ఉన్నారో ఆ సమయంలో ఏంటి అంటే 1980లో 9 రాష్ట్రాల్లో ప్రభుత్వాలను రద్దు చేశారనమాట. సో దానివల్ల వివాదాస్పదుడుగా మిగిలిపోయారు. నెక్స్ట్ వచ్చేసి జైల్ సింగ్ అనమాట, జ్ఞాని జైల్ సింగ్. ఈ జైల్ సింగ్ పీరియడ్ వచ్చేసి 1982 నుంచి 87 వరకు అనమాట. మరి జైల్ సింగ్ గారు పంజాబ్కి చెందిన వాళ్ళు. సో తొలి సిక్కు రాష్ట్రపతి ఎవరు అంటే జ్ఞాని జైల్ సింగ్ అనమాట. ఆపరేషన్ బ్లూ స్టార్ సమయంలో 1984లో అనమాట ఆపరేషన్ బ్లూ స్టార్ జరిగింది. సో ఈ ఆపరేషన్ బ్లూ స్టార్ సమయంలో ఇతను రాష్ట్రపతిగా ఉన్నారు. ఇందిరాగాంధీ హత్య గావించబడింది అనమాట. ఇందిరాగాంధీ హత్యకు సంబంధించి ఏ కమిషన్ వేశారు అంటే దక్కన్ కమిషన్ వేశారనమాట. ఎవరు ఏర్పాటు చేశారు అని అంటే రాజీవ్ గాంధీ ఏర్పాటు చేయడం అనేది జరిగిందనమాట. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకా నెక్స్ట్ ఇవన్నీ కూడా ఏంటి అని అంటే ఆమె మరణించడానికి గల కారణాలు, ఇందిరాగాంధీ హత్యకు గల కారణం అనమాట. సో మత గొడవల వల్ల. నెక్స్ట్ ఇదంతా కూడా మనకి బ్యాక్గ్రౌండ్ స్టోరీ, అదంతా మనకి ఇంపార్టెంట్ అయితే ఏమీ కాదు. సో ఆపరేషన్ బ్లూ స్టార్ అంటే ఏంటి అంటే పంజాబ్లో ఉన్నటువంటి స్వర్ణ దేవాలయాల్లో ఉన్నటువంటి పంజాబ్ సిక్కు తీవ్రవాదులను ఏరివేయడానికి ఇండియన్ ఆర్మీ పెట్టిన పేరే మనకి ఆపరేషన్ బ్లూ స్టార్ అనమాట. ఓకేనా, అదొకటి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే మనకి తర్వాత ఎప్పుడు ఇందిరాగాంధీ మరణించారు కదా, ఇందిరాగాంధీ మరణించిన తర్వాత రాజీవ్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయ్యారు. తర్వాత 8వ లోక్సభ ఎన్నికలు అనేవి జరిగాయి. అందులో కూడా రాజీవ్ గాంధీ ప్రైమ్ మినిస్టర్గా ఎన్నికయ్యారు. సో జైల్ సింగ్కి ప్రత్యేక అలవెన్సెస్ అనగా రిటైర్ అయ్యాక కూడా సపరేట్ గెస్ట్ హౌస్ కూడా ఇవ్వడం జరిగిందనమాట, అంతగా సహకరించినందుకు. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఎలాంటి పార్లమెంటు సంప్రదాయాలు పాటించకుండా ఇందిరాగాంధీ హత్య అనంతరం రాజీవ్ గాంధీని ప్రైమ్ మినిస్టర్గా నియమించారని చెప్పేసి విమర్శను అందుకున్నటువంటి రాష్ట్రపతి జైల్ సింగ్ అనమాట. అంటే పార్లమెంట్ సాంప్రదాయాలు ఏమి పాటించకుండా తను మరణించగానే రాజీవ్ గాంధీని ప్రైమ్ మినిస్టర్గా చేశారన్న ఉద్దేశంతో 1983లో అలీనోద్యమ శిఖరాగ్ర సమావేశానికి సెక్రటరీ జనరల్గా కూడా పనిచేశారు జైల్ సింగ్ అనమాట. ఓకేనా. అది నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ రాష్ట్రపతి వచ్చేసి are Venkatraman. So are Venkatraman యొక్క టైం పీరియడ్ వచ్చేసి 1987 నుంచి 1992 వరకు. హంగ్ పార్లమెంట్ మొదటిసారిగా ఇతడి కాలంలోనే ఏర్పడింది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో ఎవరు రాష్ట్రపతిగా ఉన్నారు హంగ్ పార్లమెంట్ ఫస్ట్ టైం ఏర్పడినప్పుడు అంటే are Venkatraman అనమాట. సో హంగ్ పార్లమెంట్ అంటే తెలుసు కదా, లోక్సభలో 545 స్థానాలు, 2 నామినేటెడ్ తీసేస్తే మనకి 543 ఉంటాయన్నమాట. సో ఎవరికి కూడా మెజారిటీ రానప్పుడు వచ్చే పరిస్థితి అనమాట.
ఈ పరిస్థితి అనేది 1989లో వచ్చింది. 1989లో మనకి 9వ లోక్సభ ఎన్నికలు అనేవి జరిగాయి. ఇందులో ఏ పార్టీకి కూడా 271 మెజారిటీ దాటలేదు. కానీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే 271 కంపల్సరీ రావాలి, రాలేదు కాబట్టి ఈ సిచ్యువేషన్ని మనం హంగ్ పార్లమెంట్ అంటాము. మరి హంగ్ పార్లమెంట్ ఏర్పడినప్పుడు సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పాటయ్యే సందర్భంలో ఈ ప్రభుత్వంలో భాగస్వాములైన రాజకీయ పార్టీలు తమ మద్దతు లేఖలను రాష్ట్రపతికి తప్పనిసరిగా సమర్పించాలనే సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టిన వ్యక్తి ఎవరు అని అంటే మనకి ఆర్ వెంకట్రామన్ అనమాట. అంటే మనకి హంగ్ పార్లమెంట్ ఏర్పడినప్పుడు సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పాటు కావాలి కదా, అప్పుడు ఈ ఎవరైతే గవర్నమెంట్ ఏర్పాటు చేస్తారో వాళ్ళకి ఎవరైతే భాగస్వాములుగా అవ్వదలుచుకున్నారో ఆ రాజకీయ పార్టీలన్నీ కూడా తమ మద్దతు లేఖలను రాష్ట్రపతికి తప్పనిసరిగా అందించాలి అని చెప్పేసి కండిషన్ అనేది పెట్టారనమాట. నెక్స్ట్ వచ్చేసి శంకర్ దయాళ్ శర్మ. సో శంకర్ దయాళ్ శర్మ వచ్చేసి 1992 నుంచి 97 వరకు మధ్యప్రదేశ్కి చెందిన వాళ్ళు అనమాట. రాజనీతిజ్ఞ రాష్ట్రపతిగా ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి ఎవరు అంటే శంకర్ దయాళ్ శర్మ. రాష్ట్రపతి కాకముందు గవర్నర్గా కూడా పనిచేశారనమాట. నెక్స్ట్ వచ్చేసి కేఆర్ నారాయణన్. కేఆర్ నారాయణన్ వచ్చేసి 1997 నుంచి 2002 వరకు కూడా మనకి ప్రెసిడెంట్గా ఉన్నారు. సో ఇతను కేఆర్ నారాయణన్ వచ్చేసి కేరళ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. మొదటి దళిత రాష్ట్రపతి ఎవరు అంటే కేఆర్ నారాయణన్ అనమాట. మధ్యప్రదేశ్ ఎన్నికలలో సాధారణ పౌరుడిగా ఓటు వేసినటువంటి మొదటి రాష్ట్రపతి ఎవరు అని అంటే మనకి కేఆర్ నారాయణన్. అత్యధిక మెజారిటీ ఓట్ల శాతంతో గెలుపొందిన రాష్ట్రపతి కూడా మనకి కేఆర్ నారాయణన్ అనమాట. ఇతడు 2 బిల్లులను కూడా వీటో చేశారనమాట కేఆర్ నారాయణన్. సో నెక్స్ట్ వచ్చేసి మనకేంటి అంటే అబ్దుల్ కలాం. అబ్దుల్ కలాం వచ్చేసి 2002 నుంచి 2007 వరకు. మరి అబ్దుల్ కలాం తమిళనాడుకు చెందినటువంటి వ్యక్తి. సో క్షిపణి పితామహుడిగా పేరుగాంచిన వ్యక్తి ఎవరు అంటే అబ్దుల్ కలాం అనమాట. అలాగే శాస్త్ర సాంకేతిక రంగం నుంచి రాష్ట్రపతి పదవి చేపట్టినటువంటి మొదటి వ్యక్తి ఎవరు అని అంటే మనకి అబ్దుల్ కలాం. సో ప్రజల రాష్ట్రపతిగా కూడా పేరుగాంచిన వ్యక్తి అనమాట అబ్దుల్ కలాం గారు. సో అబ్దుల్ కలాం ప్రతిభకు మెచ్చుకొని ఒరిస్సా ప్రభుత్వం అతడికి ప్రయోగాలు చేసుకోవడానికి ఒక దీవిని కూడా ఇచ్చారనమాట. అంటే ఒక ఐలాండ్ను కూడా ఇచ్చారనమాట అతను ప్రయోగాలు చేసుకోవడానికి. ఆ దీవి పేరే వీలర్ ఐలాండ్ అనమాట. సో ఎవరు ఆ ముఖ్యమంత్రి అని అంటే మనకి ఒరిస్సా ముఖ్యమంత్రి అప్పుడు, సారీ ఒరిస్సా ప్రభుత్వం యొక్క ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ అని చెప్పేసి ఉంది. సో కానీ మన అబ్దుల్ కలాం యొక్క ప్రతిభకు మెచ్చింది ఎవరు అంటే వీలర్ ఐలాండ్ ఇచ్చిన ఐలాండ్ పేరు వీలర్ ఐలాండ్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అని అంటే ప్రతిభా పాటిల్ అనమాట. సో ప్రతిభా పాటిల్ టైం పీరియడ్ వచ్చేసి 2007 నుంచి 2012 వరకు మహారాష్ట్రకు చెందిన వ్యక్తి ప్రతిభా పాటిల్. మొదటి మహిళా రాష్ట్రపతిగా పేరుగాంచారు. రాష్ట్రపతి కాకముందు రాజస్థాన్కి గవర్నర్గా కూడా పనిచేశారనమాట. ఈమె రాష్ట్రపతిగా ఉన్నప్పుడు సుఖోయి అను యుద్ధ విమానాన్ని దిగుమతి చేసుకోవడం అనేది జరిగింది. ఈ సుఖోయి యుద్ధ విమానం అనేది రష్యా దేశానికి సంబంధించింది అనమాట. సుఖోయి యుద్ధ విమానంలో ప్రయాణించినటువంటి మొట్టమొదటి రాష్ట్రపతి అబ్దుల్ కలాం. అట్లాగే సుఖోయి యుద్ధ విమానంలో ప్రయాణించిన మొట్టమొదటి మహిళా రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ అనమాట. అంటే మొట్టమొదటిగా ప్రయాణించింది అబ్దుల్ కలాం అయితే మొట్టమొదటిగా ప్రయాణించిన మహిళా రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ అనమాట. సో యుద్ధ విమానాలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు, అంటే ఏ యుద్ధ విమానాన్ని ఎక్కడి నుంచి దిగుమతి చేసుకున్నాం అనేవి అనమాట ఇవి.
సో నెక్స్ట్ వచ్చేసి మనకి రఫేల్ ఫ్రాన్స్ నుంచి. సో ఐఎన్ఎస్ సుభద్ర, ఓకేనా, ఐఎన్ఎస్ సుభద్ర అనే ఒక కొత్త యుద్ధ నౌకలో పర్యటించినటువంటి మొదటి రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ అనమాట. T-90 యుద్ధ వాహనంలో ట్యాంక్లో ప్రయాణించినటువంటి మొదటి మహిళ కూడా ప్రతిభా పాటిల్ అనమాట. ఇవి ఆమె యొక్క importance. So next Pranab Mukherjee. Pranab Mukherjee వచ్చేసి 2012 నుంచి 2017 వరకు ప్రణబ్ ముఖర్జీ గారు అనమాట. ఓకేనా, మనకి 1935లో వెస్ట్ బెంగాల్లోని బీర్భూమ్ జిల్లాలో మిరాటి గ్రామంలో జన్మించారు. అంటే వెస్ట్ బెంగాల్కి చెందిన వ్యక్తి అనమాట ప్రణబ్ ముఖర్జీ. 2004లో మొదటిసారిగా లోక్సభకు ఎన్నికయ్యారు. నెక్స్ట్ వచ్చేసి 2009లో రెండవసారి లోక్సభకు ఎన్నికయ్యారు. రెండుసార్లు కూడా జహంగీర్ నియోజకవర్గం నుంచి ఎన్నికయ్యారనమాట. అట్లాగే 97లో బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు కూడా అందుకున్నారు. 2007లో పద్మ విభూషణ్ వచ్చింది. 2011లో బెస్ట్ అడ్మినిస్ట్రేటర్గా ఎంపికయ్యారు. అట్లాగే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా 2 సార్లు పనిచేశారు ప్రణబ్ ముఖర్జీ అనమాట. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి మనకి 1969లో మొదటిసారిగా రాజ్యసభ సభ్యత్వం పొందారు ప్రణబ్ ముఖర్జీ. 2012లో జూలై 25న రాష్ట్రపతిగా ప్రమాణ స్వీకారం కూడా చేశారు. నెక్స్ట్ ఢాకా యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ అందుకున్నటువంటి రాష్ట్రపతి కూడా మనకి ప్రణబ్ ముఖర్జీ అనమాట. ఓకేనా. సో ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా. Thank you very much.